ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనలు. మనము ఈ ఎపిసోడ్ నందు దేవి నవరాత్రి ఉత్సవాల్లో ఏడవ రోజు అంటే ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై తేదీ సప్తమి సోమవారం నాడు ఏ రూపంలో మనం పూజిస్తాము అనేది తెలుసుకుందాము. ఒకటి ఏడవ తేదీ Saraswati devi, రెండవది కాళరాత్రి దేవి. ఈ రెండు రూపాల్లో కూడా ఈమెను అలంకరించి పలు చోట్ల పూజిస్తారన్నమాట. సకల విద్యలకు మూలమైనటువంటిది. అంతేకాదు సర్వవిద్యాప్రదాయిని. ఆశ్వీజ శుద్ధ సప్తమి సోమవారము మూలా నక్షత్రయుక్తము. ఈ దినము చాలా ప్రశస్తమైనటువంటిది. Saraswati devi రూపంలో ఆరాధించే వాళ్ళు ఈరోజు అక్షరాభ్యాసం చేయుటకు చాలా ముఖ్యమైనది. పిల్లలకు అక్షరాభ్యాసం చేయాలంటే ఈరోజు అక్షరాభ్యాసం చేస్తే వాళ్ళు సకల విద్యా పారంగతులు అవుతారనేటువంటి ప్రతీతి ఉంది. తెల్లటి పద్మంపై వీణ దండ వీణం తర్వాత దండ కమండలము అక్షమాలలు ధరించి ఉంటుంది ఈ సరస్వతి. ఈమెను వాగ్దేవి అని కూడా పిలుస్తారు. వాగ్దేవి అంటే వాక్కును బాగా శుద్ధిగా ప్రసాదించేటుంది, స్వచ్ఛంగా మాట్లాడేటువంటి దానికి కూడా ఈమె మనకు దోహదపడుతుంది. Saraswati దేవిని ఆరాధించే దానివల్ల ఏం కలుగుతుంది అని అంటే జ్ఞానము, బుద్ధి వికాసము కలుగుతుంది. తరువాత ఈరోజు ముఖ్యంగా ఈ సరస్వతి పూజ నాడు ప్రజలంతా కూడా పిల్లల చేత ఆ అక్షరాభ్యాసం చేయించి పొలకులు, పుస్తకాలు, బలపాలు, పేనాలు ఇవన్నీ పెట్టి పూజించి Saraswati దేవిని పూజించి వాటిని పిల్లలకు దానం కూడా చేస్తే చాలా మంచిదిగా ఉంటుంది. ఈమెకు చక్కెర పొంగలి నైవేద్యము, హంసవాహిని ఈమె. ఈ విధంగా ఈ సరస్వతి రూపంలో పూజిస్తారు. ఇక రెండోది కాళరాత్రి కూడా రూపంలో కూడా కొందరు పూజిస్తారు. అంటే చీకటి వలె నల్లని ఛాయ కలిగి గాడిద వాహనం, ఖరగా ఖరవాహనము అంటారు. అది గాడిద వాహనముగా కలిగి సకల శుభప్రాయంలో కలిగించేటువంటిది, నల్లని ఆకారంలో ఉండేదంట. ఈమెను కాళరాత్రి అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఈమెకు శాకాన్నము నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ విధంగా ఈ ఏడవ రోజున సరస్వతి రూపంలోనూ కాళరాత్రి రూపంలో ప్రజలందరూ కూడా అమ్మవారిని అలంకరించి పూజిస్తే వాళ్ళు సకల విద్యా పారంగతులయ్యి మంచి ఆరో ఆయురారోగ్యంతో ఉంటారని భావిస్తున్నాను. ఓం స్వస్తి.